తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండల ప్రజా పరిషత్ ఆవరణలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక MLA Battula Balaramakrishna, RUDA chairman Boddu Anantha Venkataramana Chowdary, RDO Krishna Nayak పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవతో ఏపీలోని లక్షల వేల మంది రైతులకు లబ్ధి చేకూరిందని, మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు 5,000 రూపాయల చొప్పున మొత్తం 2,342.92 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో రైతు అకౌంట్లో 7,000 రూపాయలు జమ చేశారన్నారు. రాజానగరం నియోజకవర్గంలో మొత్తం 26,227 మంది రైతులకు గాను 17 కోట్ల 83 లక్షల రూపాయలు జమ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
देश के आयोजित की गई। 19 का चुनाव जाएगा कि भले विषय आते हैं, तो हमने तय किया कि हम खुद भी कुछ करेंगे और
ఆరోగ్యానికి దివ్యౌషధాలు.
ఇద్దరికి వస్తుంది కాదమ్మా, ఇంకేమేమి వస్తున్నాయి? Very good. తర్వాత
కార్యక్రమం ద్వారా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి, రాజానగర్కి సంబంధించి 13,11,35,000 రూపాయలు, 17 కోట్ల 83 లక్షల.
ఈ ప్రభుత్వం నిలుస్తుంది. అంతేకాదు, రైతులకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు పెన్షన్లు కానివ్వండి, ఇప్పుడు ఏదైతే సూపర్ 6 స్కీమ్స్ ఏవైతే మనం ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రతిదీ కూడా నెరవేర్చే కార్యక్రమంలో ప్రభుత్వం ఉంది. నిన్న కొత్త పెన్షన్లు, ఈవేళ ఇప్పుడు అన్నదాత సుఖీభవ, రేపు 15వ తారీఖు మళ్ళీ ఉచిత బస్సు, దీపం 2 కింద ఇప్పటికే 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం, అలాగే తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక పక్కన ఈ సంక్షేమం, ఇంత సంక్షేమం చేసినప్పటికీ మరో పక్కన గతంలో 5 ఏళ్ళలో ఏవైతే కంపెనీలు రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయినాయో ఆ కంపెనీలన్నింటినీ కూడా వెనక్కి తీసుకురావడం, గత 5 సంవత్సరాల్లో జరగలేనటువంటి పెట్టుబడులు ఒక్క సంవత్సరంలోనే సాధించింది మన కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.